హాయ్ ఫ్రెండ్స్, ఈ నేషనల్ హెరాల్డ్ కేస్ 2012లో మనకు సుబ్రహ్మణ్య స్వామి, మనకు famous leader, BJP leader and అవినీతి ఆరోపణలు చేయటము, కోర్టులో కేసులు వేయటంలో సిద్ధహస్తుడు. ఆయన ఈ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ మీద, ఇంకా కొందరి మీద కేసు ఫైల్ చేశారు ఢిల్లీ హైకోర్టులో. సో అది నడుస్తూ ఉంది. 2012 అంటే ఇప్పుడు 13 సంవత్సరాలు అయింది. మరలా ఈ ఈడీ ఇంకొక ఛార్జ్షీట్ కూడా, ఇంకో కేసు కూడా రిజిస్టర్ చేయటం జరిగింది ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా నిన్న మొన్న. ఇది చూస్తూ ఉంటే ఇది ఏదో విధంగా ఈ కాంగ్రెస్ పార్టీని లేకపోతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీని ఏదో కేసులో ఇరికించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేవాళ్ళు కొందరు ఉన్నారు. అది తప్పు చేస్తే చట్టం ముందు ఎవరైనా సమానమే అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ ఇది అందరి విషయాల్లో అదే వర్తించాలి కదా. సో మన ఎన్నో పెద్ద పెద్ద బిజినెస్ సంస్థలకు ఎన్నెన్నో ఘోరాలు నేరాలు చేసిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు. ఈడీ అటువైపు తొంగి చూడ్డు, IT వాళ్ళు పోరు. సో ఇది మరి బట్ కాంగ్రెస్ వాళ్ళను ఈ ఎస్పెషల్లీ టాప్ లీడర్షిప్ను టార్గెట్ చేస్తున్నారేమో అన్న భావన కూడా కొంతమంది ప్రజల్లో ఉంది. ఇది నిజాలు నిలకడ మీద కానీ తేలవు, వేచి చూద్దాం. Thank you.